Welcome to Dare media. మట్టి విగ్రహాలు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. ఇది ప్రతి వినాయక చవితికి పర్యావరణ ప్రేమికులు ఇచ్చే నినాదం. ఆ సందేశాన్ని ఇస్తూనే తాడేపల్లిగూడెంకు చెందిన జ్యోతి ఎడ్యుకేషనల్ సొసైటీ సంస్థ అధినేత దత్తు వెంకటేశ్వరరావు పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతి చవితికి గణనాథుడి ప్రతిమలు అందిస్తూ పర్యావరణ ప్రేమికులకు తన వంతు కృషి చేస్తున్నారు. వాటితో పాటు కే పెంటపాడులో మట్టి విగ్రహాలు తయారు చేసే వారికి పని కల్పించడంతో పాటు పట్టణంలోని ఆరు వేల గృహ సముదాయాల వారికి ఈ మట్టి విగ్రహాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టి విగ్రహాలతో పూజించడంతో పాటు గణపతి ఉత్సవాలు చేసే ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ప్రతి ఒక్కరు మట్టి ప్రమిదలే వాడాలి, మట్టి విగ్రహాలే వాడాలని, కలర్ విగ్రహాలు వాడటం ద్వారా అవి నిమజ్జనం చేసినప్పుడు కాలువలో పొల్యూషన్ అయ్యి ఆ వ్యాధులు ఆ నీళ్ళు తాగటం ద్వారా ఆ నీళ్ళు తాగటం ద్వారా క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులకి ముఖ్య కారణం అవుతుంది. ఈరోజు క్యాన్సర్ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ గత పన్నెండు సంవత్సరాల నుండి మట్టి ప్రతిమలను పంపిణీ చేయడం జరుగుతుంది సుమారు జ్యోతి ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరు వినాయక చవితి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మట్టి ప్రతిమలే వాడి, అలాగే ఉత్సవాల్లో కూడా భారీ ఎత్తు విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయ్యి వాడుతున్నారు. అటువంటివి వాడకుండా ఎంత కష్టమైనా మట్టి బొమ్మను చేయించడానికి ప్రయత్నించి ప్రజల్ని వ్యాధుల బారిన కా పడకుండా కాపాడతారని ఆశిస్తున్నాను.